దాదాపు రెండు వేల ఐదు వందలు మా కళాకారులు అందరూ ఉన్నామండి. చాలా ఇబ్బందులు పడుతున్నాం. చాలామంది బయటకు చెప్పుకోలేకపోతున్నాం. ఒకనొక టైంలో నీకు తినడానికి తిండి కూడా ఉండట్లేదు. ఉండడానికి ఈరోజు కూడా చాలామందికి సొంత ఇల్లు లేవు. ఈ రోజుకి అద్దెలు కట్టుకొని చాలామంది ఉంటున్నారు. ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్ళి అర్ధరాత్రి పన్నెండుకి ఒంటి గంటకు వస్తే పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నారంటే మేము కళాకారులు అని చెప్పుకోలేకపోతున్నాం. చెప్పుకున్నాం, ఏది మీ ఐడెంటిటీ, ఏది మీ కార్డు, ఏది గవర్నమెంట్ నుంచి వచ్చిన కార్డు ఏది అని అంటే అప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కళ మీద ఉంటున్నాం. ఏంటి ఇంతమందిని మనం అలరిస్తున్నాం, కానీ మనకు ఒక గుర్తింపు లేదు, మనం ఒక డాన్సర్ అని గుర్తింపు లేదని చాలా బాధపడతాం. అందుకనే మాకు గవర్నమెంట్ నుంచి ఎలాగైనా గుర్తింపు కార్డు కావాలండి. అలాగే సొంత ఇల్లులు కావాలి. అలాగే చాలామంది సీనియర్స్ ఉన్నారండి. రిటైర్మెంట్ అయిన వారికి ఒక పెన్షన్ రూపంలో నెలకు ఎంతో కొంత వాళ్ళకి ఇస్తే అంతా బాగుంటుందండి. మేము ఏ బాధలు చెప్పుకున్నా సరే మా ప్రెసిడెంట్ స్వరాజ్ గారు కానీ, మా వైస్ ప్రెసిడెంట్ బాలు బాలు కానీ వాళ్ళకే మేము చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళే మా బాధలు తీరుస్తారు. సార్ మాకు ఇది ప్రాబ్లం అంటే మాలో మేమే మా రెండు వేల ఐదు వందల్లోనే చెరొక వంద వేసుకోను, రెండు వందలు వేసుకోను, అంతా ఒక కూడ పెట్టుకొని ఎవరికైనా పేదవాళ్ళకి ఇవ్వడం. అలాగే మా దాంట్లో ఎవరికైనా యాక్సిడెంట్ అయితే మా దాంట్లో మనిషి వంద వేసుకొని ఆ కుటుంబానికి కాళ్ళు లేని వాళ్ళకి, యాక్సిడెంట్ అయిన వాళ్ళకి మా దాంట్లో చాలామంది అయ్యిందండి. వాళ్ళందరికీ అలాగే ఇచ్చాము. అలాగే ఎన్నో బాధలు పడుతున్నాం, కానీ మా బాధలు గవర్నమెంట్ వారికి రీచ్ అవ్వట్లేదండి. మా బాధ ఒక్కటే. ఇప్పటికైనా సరే పెద్దలు మన కలెక్టర్ గారు మా బాధ అర్థం చేసుకొని మాకు ఐడెంటిటీ కార్డులు కానీ, సొంత ఇల్లులు కానీ, అలాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి పెన్షన్ రూపంలో కానీ మమ్మల్ని ఆదుకుంటారని మేము కోరుకుంటున్నామండి.
అవసరం ఏం లేదు సార్. ఒక మాస్టర్ ఒక ప్రాబ్లమ్స్ అంటే చాలా ఉంటాయి సార్. అవి ఏంటంటే కాస్ట్యూమ్ తీసుకోవాలి, తర్వాత వాటిని ప్రజెంటేషన్ ఇవ్వాలి, మళ్ళీ డాన్స్ నేర్పించాలి చాలామంది స్టూడెంట్స్కి. ఆ టైంలో ఈవెంట్కి వెళ్తాం, ఆటో మీద దేని మీద క్యాబ్ మీద వెళ్తాం, ఏదైనా యాక్సిడెంట్ అవుతుంది. ఆ టైంలో మాకు గుర్తింపు అంటూ ఒక కార్డు కోసం, లేదా ఇన్సూరెన్స్ కోసం, లేదా సీనియర్ కళాకారులు ఉన్నారు మాకంటే ఇంకా సీనియర్లు ఉన్నారు, వాళ్ళకు ఒక హౌస్ కోసం సంథింగ్ అలా దానికోసమని ఈ ప్రాబ్లం ఈరోజు ఇంత దూరం వచ్చాము. మేము తగరపల్సి నుంచి వచ్చాము. ఈ ప్రాబ్లం క్లియర్ అవుతుందేమో అనేసి కలెక్టర్ని కలిస్తే ఏదైనా మాటలు ఇస్తారేమో అనేసి అంటే వెళ్ళాం.
మీరు ఎన్నాళ్ళు బట్టి ఈ ఫీల్డ్లో ఉన్నారన్న?
దగ్గర నాకు పన్నెండు సంవత్సరాలు సార్.
ఎలా అండి మీ ఈ ఫీల్డ్లో మీకు ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి జనరల్గా?
ఇబ్బందులు అంటే ఏముంటుంది సార్, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక ఈరోజు ఏదో ఈవెంట్కి వెళ్తాం, ఆ ఈవెంట్ వచ్చిన అమౌంట్ని ఒక రెండు మూడు రోజుల వరకు అడ్జస్ట్ చేసుకుంటాం, తర్వాత అప్పులు చేస్తాం, అప్పులు తీర్చడానికి మళ్ళీ ఈవెంట్కి వెళ్తాం, మళ్ళీ కాస్ట్యూమ్ కొనడానికి అదే రొటీన్ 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 అయిపోతుంది. అది వెనకతలు ఇంకా అప్పే తయారవుతుంది తప్ప క్లియర్ అవ్వట్లేదు.
మీరు గవర్నమెంట్ స్కీమ్స్ కొన్ని మేము అడగలేదా? మీకు మాకు కూడా అవి ఒక కార్మికులు మాకు అందరికి ఇస్తున్నారు కదా, మాకు వర్తింపజేయమని.
మా పెద్దలు చాలాసార్లు వెళ్ళారు సార్. మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, క్యాషియర్ గారు, జోనల్ ఇన్ఛార్జ్లు అందరూ వెళ్ళారు, చాలాసార్లు అడిగారు. అదే రెస్పాన్స్ మాకు ఇచ్చారు, యూనియన్లో పెట్టారు, ఇలా అవుతుంది చేద్దామనేసి చాలాసార్లు దానికైతే అడుగుతూనే ఉన్నారు, కంటిన్యూ చేస్తూ చేస్తూనే ఉన్నారు.
మీకు ఐడి కార్డులు లేకపోతే మీకు ఒక ఆహ్, ఇదొస్తే ఎలా ఉంటది మీకు యూనియన్ ఆఫీసులో?
మాకు first of all I D card main important sir. ఈ నడి రోడ్డు మీద ఏదైనా టైంలో ఒక ఇద్దరు అమ్మాయిలు తీసుకుని వెళ్తే స్పాట్లో ఆపేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారు ఏంటని ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ టైంలో మేము ఆ వీడియో ఈరోజు చేసిన ఇగో డ్యాన్స్ వీడియో పలానా ఊర్లో పలానా గ్రామంలో చేసామని ఆ డ్యాన్స్ వీడియో చూపిస్తేనే మమ్మల్ని వదులుతున్నారు, లేకపోతే వదలట్లేదు. ఆ టైంలో కూడా మా ప్రెసిడెంట్ని, మా సెక్రటరీని వీళ్ళందరినీ మేము ఇబ్బంది పెట్టవలసి వస్తుంది. పలానా పలానా టైంలో కరుణానయ్య గారికి ఒకసారి ఫోన్ చేసాం, ఇలాగా ఒక కానిస్టేబుల్ మా డ్యాన్స్ స్టూడెంట్ని కొట్టేశారు కాలు మీద, అది ఆల్రెడీ యాక్సిడెంట్ అయిన కాలే, ఆ కాలు మీద కొట్టిస్తే వెంటనే కరుణానయ్య గారు ఫోన్ చేశాను, తమ్ముడు మరి ఈ టైంలో నేను పొజిషన్ బాగాలేదు, నేను వేరే దగ్గర ఉన్నాను, ఈ టైంలో రాలేను అని చెప్తే ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరే మెయిన్. అప్పుడప్పుడు మళ్ళీ ఆ వదిలేసి వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి హాస్పిటల్ చూపించి మరుసటి రోజు మళ్ళీ వేరే హాస్పిటల్లో జాయిన్ చేసాం. ఆ ఐడి కార్డు లేకపోవడం వల్ల, అదే ఐడి కార్డు ఉంటే మేము హ్యాపీగా ఇలాగ భోజనం చేయడానికి వచ్చాం సార్, ప్లాట్ఫామ్ మీద భోజనం భోజనం చేస్తున్న ఆ టైంలో, ఆ భోజనం చేసిన టైంలో కొట్టేశారు, ఈ టైంలో మీరు ఉండవలసిన ఏంటో గంజా బ్యాచ్ ఎదవాల అనేసి అలాగనేసి కొట్టేశారు. ఆ టైంలో మా కాస్ట్యూమ్ కూడా చూపించాం, ఆటోలో ఉన్న కాస్ట్యూమ్ అగండి సార్ అక్కడే ఉందని, కానీ చాలా ఫోర్స్ చేస్తాం చెప్పాం, వినలేదు. వినకపోగా సార్ ఏం చేస్తాం, మూసుకొని మళ్ళీ అలాగ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ చేసుకుని ఆ అబ్బాయిని మళ్ళీ వేరే దగ్గర జాయిన్ చేసి వెళ్ళాం అంతే. అప్పటికప్పుడు మా టీంలో వాళ్ళు అందరూ ఆ పేమెంట్ అలా వదిలేసి ఆ అబ్బాయికి ఆ ఇంట్లో ఇచ్చాం.
సార్ ఈరోజు ప్రోగ్రామ్ చేస్తే ఈ రోజుకి ఈ రోజుకి రేపటికి తగ్గట్టుగానే ఉంటుంది సార్. ఆ ప్రోగ్రామ్ చేసిన డబ్బులతోనే ఇంట్లో రెంట్లు కానీ, పిల్లలు చదివించుకోవడం కానీ, మా గడిచేదంతా ఆ డబ్బులతో జరుగుతుంది సార్. ఈ ఆరు నెలలు సంపాదించుకున్న ఏ ప్రోగ్రామ్ చేసి సంపాదించుకున్న దాంతోనే మిగతా ఆరు నెలలు కూడా నెట్టుకొని రావడం, లేదంటే ఆ ఆరు నెలలు గడవడానికి వేరొకరి దగ్గర అప్పు తెచ్చుకోవడం, ఇలా చేసుకొని వచ్చిన దాంట్లో నేను సర్దుకొని బతుకుతున్నాను సార్. కరోనా టైంలో కూడా మాకు పైనుంచి ఎటువంటి సమా ఆధారం కానీ లేదు సార్. మా వాళ్ళు మా వాళ్ళే పెద్దలు ఉన్నారు, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, క్యాషియర్ గారు, ఇలాంటి వాళ్ళు కొంతమంది పెద్దవాళ్ళ దగ్గర తిరిగి వాళ్ళందరి దగ్గర సరుకులు తీసుకొచ్చి మా అందరికీ గ్రాసరీస్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది సార్. అలా మాలో మా వాళ్ళే ఇప్పుడు ఎవరికైనా యాక్సిడెంట్ జరిగినట్లయితే మాలో ఒక ఒకళ్ళు five hundred, six hundred, thousand, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు అలా వేసుకొని అందరికీ మా వాళ్ళ మా యూనియన్ తరపు నుంచే సహాయ సహకారాలు అందుతున్నాయి సార్. మా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ కూడా కొంచెం ఈ ఇన్సూరెన్స్లు కానీ, ఐడి కార్డ్స్ కానీ మమ్మల్ని కూడా ఒక గుర్తించండి. ఒక కార్మికులకి ఎలాగైతే లేబర్గా గుర్తిస్తున్నారో అలాగే మమ్మల్ని కూడా కార్మికులుగా గుర్తించండి. ప్రభుత్వం నుంచి కార్మికులకి లేబర్కి వచ్చే ఏవైతే ఉన్న ఫెసిలిటీస్ ఏమైనా అవి కూడా మాకు అందించండి అని చెప్పేసి కలెక్టర్ గారిని కలవడం జరిగింది సార్ ఈరోజు.
మరి గవర్నమెంట్ వచ్చేది ఎందుకు కలలేదు మీరు? ఈ క- కళ్యాణ్ గారిని గతంలో మీకు వన్ అవర్ పాటు మాట్లాడారు కదా, ఇప్పుడు వెళ్ళి మాట్లాడితే ఒక సమస్య కొంతవరకు.
అంటే ఇప్పుడు ఆయన కలిసే అవకాశం కూడా మాకు అంటే ఈ అంటే ఫస్ట్ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే సార్ ఒక రూట్ ఉంటుంది కదా సార్. ఆయన ఆ విధంగా సిపి గారిని కలవడం జరిగింది, కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఇప్పుడు కలెక్టర్ గారిని కలుస్తున్నాం. ఆ తర్వాత సాంస్కృతిక శాఖ మంత్రి గారికి కందుల దుర్గేష్ గారిని కలవడం జరుగుతుంది. ఆయన ద్వారా పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాం సార్ మేము.
అప్పుడు మీకు మాట ఇచ్చారంట కదా, చేస్తాను.
ఆ, చేస్తానని మాట ఇచ్చారు సార్. ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మాకు డైరెక్ట్గా కలిసే ఛాన్స్ రావట్లేదు. ఈ విధంగా కొంచెం ట్రై చేసి ఆయన కలిసి మా బాధలన్నీ ఆయనకు విన్నవించుకొని చెప్పాలని మేము ట్రై చేస్తున్నాం సార్.
గ్రామీణ ప్రాంతాల్లో నాటక రంగాన్ని నమ్ముకునే వాళ్ళ పరిస్థితి ఇప్పుడే కాదు, దశాబ్దాలుగా కూడా చాలా దయనీయమైన పరిస్థితి. అలాంటి రంగం నుంచి వచ్చిన వాళ్ళే వీళ్ళు డాన్సర్స్. వీళ్ళ పరిస్థితి కూడా చాలా దయనీయంగా ఉంది. గత ఇరవై ఐదు ఏళ్ళుగా ఇంచుమించుగా మూడు దశాబ్దాలుగా కూడా అనేక ఇదే నమ్ముకొని దీన్నే ఒక జీవనాధారంగా నమ్ముకొని మేము జీవిస్తున్నాం. కానీ అనేక రకాల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎక్కడికైనా బయటికి ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు అర్ధరాత్రి వచ్చేటప్పుడు మాకు ఐడి కార్డు లేకపోవడం వల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో మమ్మల్ని అడ్డుకోవడం జరుగుతుంది. వైపు ఎక్కడైనా ప్రదర్శన ఇచ్చినప్పుడు ప్రమాదం జరిగినా కూడా మాకు ఎటువంటి ఇన్సూరెన్స్ లేకుండా పోతుంది. సొంతంగా కూడా మేము సాధారణ గ్రా కూలీల ఎటువంటి ఇబ్బందులు పడతాం అటువంటి ఇబ్బందులు మేము పడాల్సి వస్తుంది. కనీస ప్రభుత్వం ఇచ్చే పథకాలు కూడా మాకు వర్తించలేదు. ఇవన్నీ కూడా మాకు వర్తించి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి కూడా ఈ కళాకారులంతా కోరుతున్న పరిస్థితి. విడిదైన రాఘవతరాము, Abhinav Bharath, విశాఖపట్నం.